సహకార వ్యవస్థ ద్వారా రైతులకు మరిన్ని మెరుగైన సేవలు అందించాలని Rangareddy D C C B vice chairman Ravinder Goud అన్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల పాలక వర్గం గడువు టీసీఎస్ చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు సెక్షన్ ముప్పై రెండు ఏడు ఏ ప్రకారం మరో ఆరు నెలల పాటుగా పొడిగిస్తున్నట్లుగా గురువారం ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ అయ్యాయి. అయితే ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరగగా వాస్తవానికి ఆరు నెలల క్రితమే గడువు ముగియగా మరో ఆరు నెలలు పొడిగించారు. ఈ నేపథ్యంలో మరో ఆరు నెలలు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పద్నాలుగు వరకు పొడిగించారు. ఈ సందర్భంగా D C C B vice chairman Ravi Goud మాట్లాడుతూ సహకార సంఘాల పదవీ కాలం ఆరు నెలల క్రితమే పూర్తయినప్పటికీ అప్పట్లో ఆరు నెలల పాటు పదవీ కాలాన్ని పొడిగించిన విషయం గుర్తు చేశారు. అలాగే సహకార సంఘాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడంతో పాటు రైతులకు కూడా ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించడంతోనే రాష్ట్ర ప్రభుత్వం మరో ఆరు నెలల పాటు పదవీ కాలాన్ని పొడిగించడం చాలా సంతోషకరమన్నారు.
ఈటీవీ చూసుకోండి అబ్బా. ఇప్పుడు రమేష్.
మన గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి గారు, మరి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు అందరూ కూడా మా పదవీ కాలాన్ని పొడిగించడానికి ప్రయత్నం చేసి ముఖ్యమంత్రితో మాట్లాడి మా ఇంకా కూడా ఆరు నెలలు పొడిగించినందుకు మా నాయకులకు, మా ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి, మన ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మా సంఘం తరఫున.
మాది కూడా ఆంధ్ర ప్రభుత్వమే. ఎక్కడిది? ఎక్కడ తీస్తున్నారు? నా దగ్గరే ఉంది.
మా జిల్లా డైరెక్టర్లు కానీ, మన సొసైటీ అధ్యక్షులు కానీ, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు అందరం కూడా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, మా మంత్రివర్యులకు, మనోహర్ రెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున అందరినీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చారు రైతులకు సేవ చేయడానికి. ఇంకా ఆరు నెలలు మేము దిగ్విజయంగా వాళ్ళు చేసినటువంటి ఎక్స్టెన్షన్ మేము కూడా సద్వినియోగం చేసుకొని రైతులకు మేలు చేయడానికి ప్రయత్నం చేస్తాం. సంఘాన్ని ముందుకు తీసుకుపోవడానికి శాయశక్తుల అందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.